మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరి యూట్యూబ్ ఛానల్ మీడియా మిత్రులందరికీ బోగోల్ మండల్ ఐక్య క్రైస్తవ సంఘాల పక్షాన, అదేవిధంగా బోగోల్ మండల్ Pastors Fellowship, Inter Denominations Pastors Fellowship పక్షాన మీ అందరికీ బోగోల్ మండల క్రైస్తవులందరి తరఫున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 15 సంవత్సరాల నుంచి ఆరాధన టీవీ ఛానల్ వాళ్ళు Run for Jesus అని, క్రీస్తు కోసం పరుగు అనే ఒక కార్యక్రమాన్ని రెండు ఉమ్మడి రాష్ట్రాల్లోనూ, ఇతర రాష్ట్రాల్లోనూ, ఇతర దేశాల్లోనూ నిర్వహిస్తున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభు మరణాన్ని జయించి అనే దానికి నిదర్శనంగా ఈ యొక్క ఐక్యత కోసము క్రైస్తవులు యేసు ప్రభు మరణపు జయించిన దాన్ని వ్యక్తపరిచే దానికోసంగా ఈ రెండు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల్లో ఈ యొక్క Run for Jesus అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతున్నాం. గత 4 సంవత్సరాల నుంచి మన యొక్క కరోనా వలన మన మండలంలో జరపలేకపోయాం. తిరిగి మళ్ళా ఈ సంవత్సరం జరిపేదానికి దేవుడు కృప చూపించాడు. ఆ క్రమంలోనే మన మీడియా మిత్రులందరినీ ఆహ్వానించాం. అడిగినప్పుడు మన మిత్రులు, మన సహోదరుడు తమ్ముడు ప్రభా ఏంటంటే, నా అందరినీ ఆహ్వానించి మాట్లాడితే బాగుంటుందని అన్నారు. ఆ క్రమంలోనే అందరినీ మిత్రులను ఆహ్వానించడం, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా సీనియర్ సేవకులు, మరి మా ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పాస్టర్లు స్టెఫెన్ గారు, రమేష్ పాస్టర్ గారు, ఎబ్జినర్ గారు, రవి పాస్టర్ గారు సమక్షంలో ఈ విషయం ఎందుకు చేస్తున్నాం అంటే, ఒక ఐక్యత, యేసు ప్రభు మరణాన్ని జయించిన దానికి నిదర్శనంగా ఈ ర్యాలీని బోగోల్ మండలంలో అన్ని సంఘాలు వాళ్ళు కలిపి 19వ తేదీ శనివారం, అంటే 18 యేసు ప్రభు మరణించిన రోజు, 20 అంటే యేసు ప్రభు మరణాన్ని జయించిన రోజు, 19 మధ్య రోజు ఉదయకాలం సమయం 6 గంటల నుంచి 7 వరకు విశ్వనాథరావుపేట పెట్రోల్ బంక్ నుంచి బోగోల్ కోడల్లో ఉన్నటువంటి అంబేద్కర్ బొమ్మ వరకు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఇదంటే ఐక్యత చాటడం, తర్వాత శాంతి సమాధానానికి సూచన. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిందంటే శాంతిని సమాధానాన్ని ఇచ్చేదానికోసం. అంతేకాకుండా ఇతరుల్ని, కుంగిపోయే వాళ్ళని, బలహీనుల్ని, బీదల్ని, బాధల్లో కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని ఆయన చెప్పి రెండే మాట: దేవుని ప్రేమించండి, పొరుగువారిని ప్రేమించండి, శత్రువులు ప్రేమించమని చెప్పారు. ఈయన నిదర్శనగానే ఈరోజు ఆవగింజంత అయినటువంటి చిన్న రాజ్యం ఈరోజు విస్తారమైన రాజ్యం ప్రపంచంలో. అంటే ఈరోజు ఐక్యరాజ్య సమితిలో 200 దేశాలు సభ్య దేశాలు ఉంటే దరిదాపులు 160 దేశాలు క్రైస్తవ దేశాలు. కారణం ఏంటంటే ఆ మార్గం మంచిది, మంచి మార్గం, మంచి చాటే మార్గం, పేదల్ని ప్రేమించే మార్గం, శత్రువులను కూడా ప్రేమించే మార్గం. కాబట్టి ఈరోజు అనేక దేశాలు అనేక మంది ఆ మార్గంలో వెళ్తున్నారు. కాబట్టి ఆ మార్గాన్ని మేము కూడా ఈ బోగోలు మండలం చాటేదానికి, ఐక్యత చాటేదానికి 19వ తేదీ Run for Jesus కార్యక్రమాన్ని ఆరాధన టీవీ ఛానల్ వారు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న క్రమంలో మేము కూడా బోగోలు మండలంలో అన్ని సంఘాల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి అన్ని సంఘాల వాళ్ళు పాల్గొనాలని మిత్రులు, మన మీడియా మిత్రులు రావాలని ఆహ్వానిస్తూ మేము మా యొక్క బోగోలు మండల ఫెలోషిప్ తరఫున, ఐక్య సంఘాల తరఫున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. సమయంలో మా యొక్క ప్రెసిడెంట్ గారు కూడా ఒక మాట మాట్లాడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క మంచి సందర్భంలో మేము కలుసుకోవడం చాలా సంతోషం. మీడియా మిత్రులకి మా బోగోలు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున, సంఘాలన్నింటి తరఫున కూడా మా ధన్యవాదాలు మీకు చెల్లిస్తున్నాను. ప్రాముఖ్యంగా మా యొక్క ఫెలోషిప్ సెక్రటరీ గారు మీకు తెలియజేసిన రీతిగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ Run for Jesus కార్యక్రమాలు మేము ఈ మండలంలో జరుపుతూ ఉన్నాం. ఈ కోవిడ్ కారణం చేత అది గత సంవత్సరం కూడా మేము జరపలేకపోయినాం. సో ఆరాధన టీవీ ఛానల్ వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు మా వంతు సహకారంగా మేము కూడా ఈ కార్యక్రమాలు జరిగించడానికి ఈ స్థానికంగా ఉన్న సంఘాలు 16 పంచాయతీలు ఉన్నాయి మన బోగోలు మండలంలో. కాబట్టి ఈ 16 పంచాయతీల్లో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలు ఇంటర్ డెనామినేషన్లుగా, మరి ఈ శాఖ భేదం లేకుండా అందరూ కలిసి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మరి కోఆపరేషన్ ఇస్తూ ఉన్నారు. కనుక ఆరాధన ఛానల్ వారు ఏర్పాటు చేసినటువంటి చక్కటి కార్యక్రమం దేశ విదేశాల్లో కూడా అంతర్జాతీయంగా ఇప్పుడే చెప్పాడు కదా, ఐక్యరాజ్య సమితిలో 200 దేశాల పైన సభ్యత్వం ఉంటే 165 దేశాల పైన క్రైస్తవ దేశాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఇది నేను జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక రక్షకుడుగా ఆయన పరలోకంలో నుండి కిందకి మానవ శరీరాన్ని ధరించి మానవుని రక్షణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు అంటే, లోకంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా మరి పాపులుగా జన్మిస్తున్న కారణం చేత ఆ పాపాన్ని పరిహరించడానికి ఆయన శిలువ యజ్ఞాన్ని చేశాడు. మరి శిలువ మీదకి వెళ్ళడం జరిగింది. సో ఆయన ఆకాశానికి భూమికి మధ్య వేలాడాడు. అందరి కోసం ఆయన మరణించాడు, రక్తం కార్చాడు, తన ప్రాణాన్ని సమర్పించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా రక్షణ అందుకొని ఆయన మహిమ రాజ్యంలో ఉండాలని ఆశించాడు. కనుక ఆయన చనిపోయినటువంటి, మరణించినటువంటి దినము ఆ శుక్రవారం అయితే అది గుడ్ ఫ్రైడేగా మనం భావిస్తున్నాం, మంచి శుభ శుక్రవారంగా భావిస్తున్నాం. మూడో రోజున ఆయన మరణాన్ని జయించి లేస్తాడని ఆయన ముందుగా చెప్పినందుగా, అదే రీతిగా ఆయన చెప్పిన ప్రకారం మూడో రోజున తిరిగి ఆయన మృత్యుంజయుడై లేచాడు. పునరుద్ధాన దినం ఈస్టర్ సండే అంటాం. సో ఇప్పుడు గుడ్ ఫ్రైడేకి తర్వాత రోజు, ఈస్టర్కి ముందు రోజు శనివారం. ఆ శనివారమున ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని Run for Jesus, యేసు కొరకు పరుగు అనేటటువంటి ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి మరి ఈ ఆరాధన టీవీ ఛానల్ వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో మీడియా మిత్రులు ఇక్కడికి వచ్చి, మేము పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మా యొక్క మరి ఈ సందేశం మీరు స్వీకరిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. రేపు 19వ తారీఖు, 18వ తారీఖు, ఈ మాసం 18వ తారీఖు ఈ వారంలోనే గుడ్ ఫ్రైడే కార్యక్రమం, యేసు శిలువ మీదకి ఎక్కినటువంటి దినమును జ్ఞాపకం చేసుకుంటాం. అదే రీతిగా ఆదివారం తిరిగి ఆయన ఆ మరణాన్ని జయించి లేస్తాడు. అది ఈస్టర్ సండేగా భావిస్తాం. సో ఇది గుడ్ ఫ్రైడే అయితే ఈస్టర్ సండేకి మధ్యలో ఉన్నది సైలెంట్ సాటర్డే, నిశ్శబ్దపు శనివారం. ఆ రోజు ఏం జరగలేదు. యేసు స్వామి ఆ శిలువ మీద ఉన్నటువంటి ఒక దొంగ, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు, నేడే నీవు నాతో పరదైసులో ఉంటావని చెప్పాడు. ఆ మారు పొందిన దొంగ రక్షకుడైన యేసు వారి కింద ప్యారడైజ్లోకి వెళ్ళాడు. అందుకని శనివారం ఇది నిశ్శబ్ద శనివారంగా మేము భావిస్తాం. దేవునికి మహిమ కలుగుగాక. ఆయన చెప్పినట్టుగా మూడో దినమున మరణమును జయించి పునరుద్ధానం లేశాడు. అది ఈస్టర్ సండే. అందుకని శనివారం రోజున Run for Jesus కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి బోగోలు మండలంలో ఉన్నటువంటి క్రైస్తవులు, దైవ సేవకులు అందరూ కూడా ఆ రోజు కలిసి బోగోలు మండల పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ Run for Jesus కార్యక్రమం జరుగుతుంది. అక్కడ విశ్వనాథరావుపేటలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ సెంటర్లో, బోగోలు సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి బొమ్మ దగ్గరకు వచ్చి ఆ యొక్క ప్రొసెషన్ ఆగిపోతుంది. కనుక మీడియా మిత్రులు కూడా దయచేసి ఆ రోజున 19 తారీఖు ఉదయాన్నే 5:30, 6 గంటలకల్లా మీడియా మిత్రులు అక్కడ కలుసుకుంటే మనం అందరం కలిసి ఆ ప్రొసెషన్లో పాల్గొని ప్రభు మరణాన్ని జయించి లేచినటువంటి ఆ దినాన్ని మనం ప్రకటిస్తూ ఈ సమాజానికి సువార్త అందించవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you. ఈ చిన్న సమయం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you so much. God bless you.